మన ప్రభు యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీకు అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాం. దేవుని యొక్క వాక్యం నుంచి ఈ రోజు మనము ఒక అద్భుతమైనటువంటి సంగతిని గురించి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ యొక్క వీడియోని వీక్షించాల్సిందిగా, ఈ యొక్క మెసేజ్ని వినవలసిందిగా ప్రేమతో మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మన ఈ రోజు టాపిక్ ఏంటంటే, దేవుడు నేడు కలలో దర్శనం ద్వారా మాట్లాడుతున్నాడు. చాలా మందిని మనం గమనించినట్లయితే, దేవుడు నాతో కలలో దర్శనం ద్వారా నాతో మాట్లాడాడు, రాత్రి మాట్లాడాడు, రాత్రి దేవుని స్వరాన్ని విన్నాను, దేవుని చూశాను అని చెప్తూ అనేక మంది మనతో మాట్లాడడం, మనతో చెప్పడం అనేది మనం గమనిస్తూ వస్తూ ఉన్నాం. అయితే దేవుని యొక్క వాక్యంలో ఈ సంగతిని గురించి బైబిల్ గ్రంథం అసలు ఏం చెప్తుంది అనేటువంటి ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మీరు ఒకవేళ గతంలో నేను చేసినటువంటి వీడియో ఒకటి ఉంది, దేవుడు మానవులతో మాట్లాడేటువంటి విధానాలు, పద్ధతులు ఏమిటి అన్నది గత వీడియోలో నేను ఆ సంగతులు తెలియజేస్తున్నాను. దయచేసి ఒకవేళ మీరు ఆ వీడియో చూడనట్లయితే ఆ వీడియోను చూడవలసిందిగా ఆ ప్రేమతో మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. డైరెక్ట్ మనము ఈ రోజు పాయింట్లోకి వెళ్ళిపోతాం. వాస్తవానికి దేవుడు నేడు కలల ద్వారా, దర్శనం ద్వారా మాట్లాడుతున్నాడా అన్నది మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. పూర్వకాలమందు నానా సమయంలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే, పూర్వకాలమందు అంటే గత కాలంలో, గతించిన కాలంలో దేవుడు మానవులతో మాట్లాడిన విధానం, పద్ధతులు ఎలా ఉన్నాయి అని ఆలోచిస్తే, నానా సమయంలోనూ నానా భాగములుగా అనగా నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు అంటే గతంలో దేవుడు ఎలా మాట్లాడుతూ వచ్చాడు అన్నది మనము వాక్యాన్ని పరిశీలన చేస్తే ఈ సంగతులు మనం గమనించగలము. అయితే ఇక్కడ మనము ఒక వ్యక్తిని మనము దేవుడు కనుక పరిచర్యకి పిలిచినప్పుడు, అంటే డైరెక్ట్ మన పాయింట్లోకి వెళ్ళిపోయినట్లయితే నిర్గమకాండంలో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. 4వ అధ్యాయము, వాస్తవానికి 3వ అధ్యాయంలో దేవుడు మోషే అనేటువంటి వ్యక్తితో మాట్లాడడం జరిగింది. ఇశ్రాయేలు యొద్దకి మోషేని ప్రవక్తగా లేదా దేవుని సేవకుడుగా పంపడానికి దేవుడు సిద్ధపడ్డప్పుడు మరి ఆయన అనేక రకమైనటువంటి అనుమానాలను వ్యక్తం చేస్తూ వచ్చాడు. అలాగే కొన్ని సూచనలు కూడా అడిగాడు. అయితే దానికి సంబంధించినటువంటి కొన్ని సంగతులను మనం 3వ అధ్యాయంలో గమనించగలము. అయితే ఇక్కడ 4వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అందుకు మోషే చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షం కాలేదు అందురు అని ఉత్తరమీయగా, ఇక్కడ యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతను అడిగాను. అందుకు అతడు కర్ర అని. అప్పుడు ఆయన నేలను దాన్ని పడవేయమని, అతడు దాని నేల పడవేయగానే అది పామయ్యను. మోషే దాని నుండి పారిపోయి. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేసినట్లయితే, మోషేని దేవుడు పంపాడు అనడానికి సూచనగా, ఒకవేళ నేను వెళ్ళి మీ మాటలు చెప్తున్నప్పుడు వారు నా మాటని నమ్మకపోతే, వారు నా మాటను నమ్మని ఎడల నేను ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, మోషే అనేటువంటి వ్యక్తిని దేవుడు పంపాడు అనడానికి సూచనగా కొన్ని సూచక్రియలను దేవుడు చేయించడం జరిగింది. కనుక ఎప్పుడైతే ఆ సూచక్రియలు ఒక వ్యక్తి చూస్తాడో, గమనిస్తాడో, దాన్ని బట్టి దేవుడు అతన్ని పంపాడు అని సూచనగా సూచక్రియలను దేవుడు అనుగ్రహించడం జరిగింది. అలాగే మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, ఆ హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో నుంచి మనం ఒక ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నుంచి 2వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనాన్ని మనం ఒకసారి చదువుకున్నట్లయితే, దేవుడు తన చిత్తానుసారముగా సూచక్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడింది. It is confirmed. అంటే దేవుని యొక్క వాక్యమును మనం ఆలోచన చేసినట్లయితే వివిధ రకమైనటువంటి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యముల చేత, పరిశుద్ధాత్మ యొక్క వరములను అనుగ్రహించడం చేత ఎవరికైతే గతంలో దేవుడు మాట్లాడుతూ వచ్చాడో వారు ఆ వాక్యాన్ని విన్నారు. ఇప్పుడు విన్నటువంటి వాక్యము ఎలా దృఢపరచబడింది లేదా ఏ విధంగా స్థిరపరచబడింది అంటే అద్భుతములు, సూచక్రియలు, మహత్కార్యముల చేత అప్పుడు ఎవరైతే మొదటి శతాబ్దంలో ఉన్న క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వారికి దేవుని వాక్కు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్త లేదా ఆయన చెప్పినటువంటి వాక్యము, మరి అలాగే అపోస్తలులు చెప్పినటువంటి వాక్యము, ఇవంతా కూడా దేవుడు సూచక్రియలు, మహత్కార్యములు, అద్భుతముల ద్వారా పరిశుద్ధాత్మ యొక్క వరములు అనుగ్రహించడం చేత వారికి ఆ వాక్యం అనేది స్థిరపరచడం జరిగింది. అయితే ఇక్కడ మనము వాక్యాన్ని ఆలోచన చేస్తున్నట్లయితే నేడు అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలను మనం చూడాల్సిన ఆవశ్యకత ఉందా అని మనము ఆలోచన చేసినట్లయితే గతంలో దేవుడు సూచనలు ఇచ్చి అద్భుతాలు చేసి మహత్కార్యముల ద్వారా తన వాక్యానికి, తన కృపా వాక్యానికి సాక్ష్యం ఇస్తూ వచ్చాడు. ఇక్కడ మనం మరికొన్ని సంగతులను ఆలోచన చేసేటువంటి ప్రయత్నము చేద్దాం. దేవుడు కలలు దర్శనాల ద్వారా నేడు మనతో మాట్లాడతాడా అన్నది ఈరోజు మన యొక్క టాపిక్. అయితే ఇందులో మనం యిర్మీయా గ్రంథంలో నుంచి ఒక వాక్యాన్ని ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయాన్ని మనం చదువుకుందాం. యిర్మీయా 23, 27వ వచనము, 28వ వచనంలో మనము ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. బయలును పూజించవలెనని తమ పితరులు నా నామమును మరచినట్లు వీరందరూ తమ పొరుగు వారితో చెప్పు కలల చేత నా జనులు నా నామమును మరచినట్లు చేయవలెనని యోచించుచున్నారా? కలకనిన ప్రవక్త ఆ కలను చెప్పవలెను. నా వాక్కు ఎవనికుండునో వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలెను. ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధము? ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ ధాన్యము, చెత్త రెండు మాటలను వాడడం జరిగింది. మొట్టమొదటిది ధాన్యము, రెండవది చెత్త. ఇక్కడ ధాన్యం ఏది, చెత్త ఏది అని మనం ఆలోచిస్తే ధాన్యము అన్నది దేవుని వాక్కు, చెత్త ఏమిటి అని మనం ఆలోచిస్తే కలలు, దర్శనములు. ఆపోజిట్ ఏంటంటే దేవుని వాక్యమునకు, దేవుని వాక్యమునకు ఆపోజిట్. ఆపోజిట్ అంటే సత్యము అన్నది దేవుని వాక్యమే సత్యము. ఇప్పుడు దేవుని వాక్యంలో నుంచి మనం ఆలోచన చేసినట్లయితే వాస్తవానికి ఇక్కడ చెప్పబడినటువంటి కాంటెక్స్ట్ ఏదైతే ఉందో సందర్భము, ఆ సందర్భంలో బయలును పూజించాలి అనని, ఒకవేళ బయలును పూజించాలి, బయలును పూజింపవలెను అనే వాక్కు అసత్యం. ఎందుకు అంటే 10 ఆజ్ఞల్లో దేవుడు నీ దేవుడైన యెహోవాను నేనే, నన్ను తప్ప వేరొకరిని నీవు దేవుడిగా దేవతగా పూజించకూడదు అని 10 ఆజ్ఞల్లో దేవుడు ఆజ్ఞగా ఇచ్చాడు. కాబట్టి ఆ వాక్యానికి అపోజిట్ గా, వ్యతిరేకంగా బయలును పూజించాలి రండి అని చెప్పి దేవుని వాక్కు రాదు. కనుక దీన్ని ఏమంటారంటే చెత్త అని అంటారు. ఇక్కడ ధాన్యము అనేది దేవుని వాక్కు, దేవుని వాక్యము, సత్యము. కనుక ఇప్పుడు కలలు దర్శనాలు అన్నది సత్యానికి భిన్నంగా ఉన్నట్లయితే అది ఖచ్చితంగా చెత్త. కనుక మనము దేవుని వాక్యంలో నుంచి ఈ విషయాన్ని గమనించగలము. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఎవరైనా కలలు దర్శనాలు అని కనుక దేవుని వాక్యానికి వ్యతిరేకంగా కనుక దేవుని వాక్యమునకు భిన్నంగా కనుక చెప్పినట్లయితే ఖచ్చితంగా మీరు దాన్ని యాక్సెప్ట్ చేయొద్దు, అంగీకరించొద్దు అని దేవుని వాక్యము బహు స్పష్టంగా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. రైట్. ఇప్పుడు మనము మరొక విషయాన్ని ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నేడు కలలు దర్శనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడా అని మనము వాక్యాన్ని ఆలోచన చేసినట్లయితే అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 11వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. అపోస్తల కార్యములు 17వ అధ్యాయము, అపోస్తల కార్యములు 17వ అధ్యాయము 11వ వచనము. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యము అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి. అపోస్తలుల దినాలలో లేఖనములను పరిశోధించడము, లేఖనములను పరిశోధించుట, లేఖనములను పరిశోధించడం ఎందుకు అని మనం ఆలోచిస్తే, లేఖనాలను ఎందుకు పరిశోధించాలి? ఒకసారి మనము యోహాను సువార్త 5వ అధ్యాయాన్ని మనం ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్తలో 5వ అధ్యాయం, వారు ఎందుకు లేఖనాలను పరిశోధించాలి? లేఖనాలను పరిశోధించాల్సినటువంటి అవసరత ఏముంది అని మనం ఆలోచిస్తే 39వ వచనము, లేఖనము యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, లేక పరిశోధించుడి, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. ఎందుకు అపోస్తుల దినాలలో లేఖనాలను ఎందుకు వాళ్ళు పరిశీలించాలి, పరిశోధించాలి అంటే, లేఖనముల యందే వారికి నిత్య జీవం ఉంది కనుక వారు నిత్య జీవాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా లేఖనాలని సెర్చింగ్ చేయాలి లేదా పరిశీలన పరిశోధించాలి. ఎవరైతే లేఖనాలను పరిశీలించి పరిశోధిస్తారో వారు నిత్య జీవాన్ని పొందుకునేటువంటి అవకాశము లేఖనాల్లోనే ఉంది కనుక ఒక వ్యక్తి నిత్య జీవాన్ని అనుభవించాలంటే ఖచ్చితంగా లేఖనాల దగ్గరికి రావాలన్నది దేవుని వాక్యము బహు స్పష్టంగా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకసారి మనము మరొక విషయాన్ని ఆలోచించేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనము పాత నిబంధన ఒకటి, పాత నిబంధనలో పితరుల కాలము, రెండు ధర్మశాస్త్రపు కాలము, మూడు ఈ రెండు విషయాలను మనం ఆలోచించవచ్చు. రెండవదిగా క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన, పాత నిబంధనలో పితరుల కాలము మరియు ధర్మశాస్త్ర కాలము, కొత్త నిబంధనలో క్రీస్తు పరిచర్య, అపోస్తుల పరిచర్య, సంఘ కాలపు పరిచర్య. ఇప్పుడు వరకు ప్రకటన గ్రంథం వరకు, నేడు వరకు. ఓకే, ఇక్కడ మనము ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, పాత నిబంధన కాలంలో పితరుల కాలం అనేది ఉంది. ఈ పితరుల కాలంలో దేవుడు ఆయన మాట్లాడుతున్నటువంటి సందర్భము, మాట్లాడిన సందర్భాలు ఎలా ఉన్నాయంటే, డైరెక్ట్ గా ఎవరైతే కుటుంబ పెద్దలు ఉన్నారో, కుటుంబ యజమానులు ఉన్నారో, కుటుంబ యజమానులతో, ఆ కుటుంబ పెద్దలతో మాట్లాడుతూ వచ్చారు. ఉదాహరణకి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఎలాగున్నా నోవహు అనేటువంటి వ్యక్తిని కూడా నీవు నీ ఇంటి వారి కోసం ఓడని సిద్ధపరచుకో అని చెప్పి ఇంటి యజమానులతో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత మనం ఆలోచిస్తే ధర్మశాస్త్ర కాలంలో దేవుడు మోషే దినాల నుంచి మోషే అహరోనులు, ఆ తర్వాత మనం ఆలోచన చేసినట్లయితే దైవజనుల ద్వారా, ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఆ తర్వాత మనం ఆలోచిస్తే కొత్త నిబంధనలో క్రీస్తు ప్రభు వారు పరిచయం చేసినటువంటి దినాలలో ఆయన అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలను చేస్తూ ఆయన దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత ఎవరైతే అపోస్తలులు వచ్చారో ఆ అపోస్తలులకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి ఆజ్ఞని మనము ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త 28వ అధ్యాయము, మత్తయి సువార్త 28వ అధ్యాయము ఆ 20వ వచనాన్ని ఒకసారి మనం చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే చివరి వచనము, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. కనుక యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర నుంచి వచ్చిన ఆజ్ఞ ఏదైతే ఉందో ఆ ఆజ్ఞ ఇతరులకి, యేసు ప్రభు వారి తర్వాత శిష్యులు ఉన్నారు, శిష్యుల తర్వాత ఇతరులు ఉన్నారు. సో ఇప్పుడు ఆ శిష్యులకి యేసు ప్రభు వారి యొక్క మాటలు, ఆయన సువార్త, ఆయన వాక్యం ఉంది. ఆ తర్వాత ఇతరులకి దేవుని యొక్క మాటలు, యేసు ప్రభు వారి మాటలు మరియు అపోస్తుల యొక్క వాక్యము ఉంది. కనుక నేడు కూడా అనేక మంది మనమందరం కూడా క్రీస్తు ప్రభు మాటలు మరియు అపోస్తుల బోధని మనము అంగీకరించి వాటి యందు నడుచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇందులో నేను ఒక విషయాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇవంతా ఎందుకు చెప్పానంటే ఒకసారి మనము దేవుని యొక్క వాక్యం నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక వాక్యాన్ని మనం చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, అపోస్తులైన పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయాన్ని మనం చదువుకున్నట్లయితే 3వ అధ్యాయము 3 నుంచి 4 వచనాలు చదువుకుందాం. ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనము వలన నాకు తెలియపరచబడిన సంగతిని గురించి మునుపు సంక్షేపముగా వ్రాసి తిని, మీరు దానిని చదివిన యెడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు. ఇక్కడ దేవుని యొక్క ఆ వాక్యాన్ని మనం ఆలోచిస్తే అపోస్తులైన పౌలు గారికి దేవదర్శనం వచ్చింది. దేవదర్శనము వచ్చింది. ఇప్పుడు ఈ దేవదర్శనము వచ్చిన దేవదర్శనాన్ని పౌలు గారు ఏం చేశారంటే వ్రాశారు. రాసిరి, పౌలు గారు రాశారు. ఇప్పుడు అపోస్తులు ఎవరైతే ఉన్నారో ఈ అపోస్తులలో పౌలు గారు దేవదర్శనాన్ని చూశారు, ఆయన రాశారు. ఇప్పుడు మొదటి శతాబ్దంలోని సంఘం కావచ్చు, ఆ తర్వాత ఇతరులు కావచ్చు, వీరేం చేయాలి? చదివిన ఎడల, చదివిన ఎడల. ఇప్పుడు వాళ్ళు చదివిన తర్వాత ఏం జరగాలి? గ్రహిస్తారు. గ్రహింపు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని మీరు ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నానంటే అపోస్తులైన పౌలు గారికి దేవదర్శనము ద్వారా ఒక మర్మాన్ని దేవుడు బయలుపరిచాడు. ఇప్పుడు ఆ మర్మాన్ని అపోస్తులైన పౌలు గారు రాశారు. ఆయన కొన్ని పత్రికల రూపంలో, లేఖనముల ద్వారా ఆయన రాశారు. ఇప్పుడు ఆ రాయబడినటువంటి సంగతులు ఏవైతే ఉన్నాయో ఆ తర్వాత వచ్చినటువంటి క్రైస్తవులు, దేవుని పిల్లలు అనబడ్డ వాళ్ళు, వాళ్ళకి ప్రత్యేకమైన రెవల్యూషన్, ప్రత్యక్షత లేకుండా వారికి ప్రత్యేకంగా దేవదర్శనాన్ని కోసం వాళ్ళు ఎదురు చూడక వాళ్ళు చదవబడిన రాయబడినటువంటి లేఖనాలని చదివి గ్రహించాలి. గ్రహించి వాళ్ళు ఒక మర్మాన్ని లేక దేవుని వాక్కుని, సత్యాన్ని వాళ్ళు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కనుక మనము ఈ రోజు మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి సంఘం ఆలోచన చేయాల్సింది ఏంటి అంటే, ప్రత్యేకించి దేవుడు దర్శనములు, కలల ద్వారా మనతో మాట్లాడడం కాదు, కానీ దేవుని వాక్కు, రాయబడినటువంటి వాక్కు, దేవుని వాక్యము, లేఖనాలు ఏవైతే ఉన్నాయో ఆ లేఖనాలని ఒక వ్యక్తి గ్రహించాల్సినటువంటి అవసరత ఉంది ప్రియులారా. అలా చేసినప్పుడు సత్యాన్ని గ్రహించగలడు. ఓకే, చివరి పాయింట్ నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకే, బాగుందండి. దేవుడు నాకు కలలు దర్శనాల ద్వారా నాతో మాట్లాడుతున్నాడు అని ఒక దైవ సేవకుడు అన్నట్లయితే, లేదా ఒక విశ్వాసి అన్నట్లయితే, ఖచ్చితంగా మనకు 66 పుస్తకాలు, బైబిల్లో ఉన్నాయి. 66 పుస్తకాలు బైబిల్లో ఉన్నాయి. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో పూర్వకాలమందు నానా సమయములో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు. ఓకే, ఇక్కడ అంటే పాత నిబంధనలో ప్రవక్తలు, కొత్త నిబంధనలో అపోస్తలులు ఉన్నారు. ఇప్పుడు అపోస్తలుగా పాత నిబంధనలో ప్రవక్తలు రాసినటువంటి పుస్తకాలు కొన్ని ఉన్నాయి, అపోస్తలులు రాసినవి ఉన్నవి. ఇవి 66 పుస్తకాలు మొత్తం కలిపితే. ఒకవేళ నేడు నాతో దేవుడు మాట్లాడాడు, నాతో మాట్లాడాను, నాతో మాట్లాడాను, ఎలా? కలలో దర్శనముల ద్వారా మాట్లాడాడు. ఇప్పుడు మాట్లాడినప్పుడు 67 పుస్తకాలు, మరొక వ్యక్తి 68 పుస్తకాలు, 69 పుస్తకాలు, 70 పుస్తకాలు, ఎలా పుస్తకాలు 66 పుస్తకాలు బైబిల్ గ్రంథంలో కాకుండా ఒక్కొక్క వ్యక్తితో దేవుడు మాట్లాడిన దాన్ని బట్టి, ఎందుకంటే ప్రవక్తల ద్వారా మాట్లాడిన పుస్తకాలు ఆ పత్రికలు కావచ్చు, అపోస్తలుల ద్వారా మాట్లాడిన ఆ పత్రికలు కావచ్చు, ప్రవక్తల ద్వారా మాట్లాడిన పుస్తకాలు కావచ్చు, ప్రవక్తల గ్రంథాలు, అపోస్తలులు రాసినటువంటి పత్రికలు, వీటన్నింటినీ కలిపితే క్రీస్తు ప్రభు మాటలు, ఇవన్నింటినీ కలిపితే 66 పుస్తకాలు వచ్చాయి. నేను కూడా అలాగే నాతో లేదా ఇతరులతో మాట్లాడుతూ వస్తున్నట్లయితే ఖచ్చితంగా మనకు పుస్తకాలు చేర్చబడతాయి. ఇంకా ఇంకా ఆ యొక్క 66 పుస్తకాలు కాకుండా ఎవరెవరికి నచ్చిన పుస్తకాలు వాళ్ళు రాసుకొని ఆ 66 పుస్తకాలతో కూడా చేర్చొచ్చు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? సామెతల గ్రంథంలోను ప్రకటన గ్రంథంలోను మనం ఆలోచిస్తే ఈ మాటలు, ఈ నా మాటల్లో దేనిని చేర్చకము. ఒకవేళ ఒక వ్యక్తి చేర్చడానికి భిన్నము అని చెప్పి దేవుని వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తున్నాడు దేవుడు. కనుక ఇక్కడ మనము అపోస్తలుల ద్వారా దేవుడు మాట్లాడిన ఆ సంగతులు ఏవైతే ఉన్నాయో వాటిని వ్రాశారు. ఆ వ్రాయబడినటువంటి సంగతులను ఒక వ్యక్తి గ్రహించి వాటిని తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఉంది ప్రియులారా. అయితే ఇక్కడ మరొక విషయాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే, ఒకవేళ ఎలాగే కలలు దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు, ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన వచ్చాక అంత్య తీర్పు జరిగేటువంటి ఆ సమయంలో దేని బట్టి తీర్పు తీర్చబడుతుంది? ఈ పాయింట్ మనం ఖచ్చితంగా ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేయాలి. దేని బట్టి ఒక వ్యక్తికి దేవుని తీర్పు ఉంటుంది? యోహాను సువార్త దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము 12వ అధ్యాయము 48వ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్తలో 12వ అధ్యాయము 48వ వచనము. నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు, నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును. కనుక ఆ అంత్యదినము తీర్పు ఎలా ఉంటుంది అంటే నా మాటలే, నా మాటలే అంత్యదినాన తీర్పు తీర్చుతాడు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పలికిన మాటలు ఏవైతే ఉన్నాయో, కొత్త నిబంధనలో చెప్పబడ్డటువంటి క్రీస్తు మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటల ద్వారా ఈ లోకంలో ఉన్న సమస్త మానవాళి ప్రజలకి దేవుడు తీర్పు తెచ్చబోతున్నాడు. అలాగే మరొక విషయాన్ని మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. దేవుడు ఇంకెలా తీర్పు తెచ్చబోతున్నాడు? రోమీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనము చూడండి. అట్టి కార్యము చేయవారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము. అంటే తీర్పు ఎలా ఉంటుంది? క్రీస్తు మాటలు మరియు సత్యం, సత్యమును అనుసరించి తీర్పు ఉంటుంది. అంటే కలలు అనుసరించి, దర్శనములు అనుసరించి అని లేదు. చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించండి. క్రీస్తు మాటలను అనుసరించి, సత్యమును అనుసరించి తీర్పు ఉంటుంది తప్ప కలలు దర్శనాలను అనుసరించి తీర్పు అనేది ఉండదు. ఓవరాల్గా మనం ఆలోచిస్తే ప్రవక్తల ద్వారాను అపోస్తలుల ద్వారాను దేవుడు లేఖనాలను రాసిచ్చాడు. ఆ లేఖనాలలో మనము చెప్పబడ్డ సంగతులను గ్రహించాలి, వాటినే మనము అన్వేషించాలి. అలాగే నేడు కలలు దర్శనాలు అన్నవి మనకు కాదు. ఎప్పటి వరకు అని అంటే కొత్త నిబంధనలో అపోస్తలులు, ప్రవక్తలు, మరియు పాత నిబంధనలో ఆ కాలంలో దేవుడు కలలు దర్శనాలను అనుమతించాడు. నేడు మనకు ప్రామాణికం ఏంటి అని అంటే కలలు దర్శనాలు అన్నవి నేడు మనకు ప్రామాణికము కాదు. మరి మనకు ఈ నేడు ప్రామాణికం ఏంటి అంటే క్రీస్తు మాటలు, క్రీస్తు మాటలు మరియు సత్యము. వీటిని బట్టే ఒక వ్యక్తి తీర్పులోనికి తీర్చబడతాడు. కనుక ఈ విషయాలను మీరు ఆలోచన చేసి సత్యమును మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలన్నటువంటి ఆలోచన ఈ ప్రయత్నమే మాది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించుగాక. Thank you for watching. God bless you.